మాది కామారెడ్డి. నా పేరు కె నారాయణ. నెల పదిహేను రోజుల నుండి నీ ప్రాబ్లం ఇబ్బందితో చాలా ఇబ్బంది పడ్డాను. కానీ అకస్మాత్తుగా నిన్ననే కొంచెం క్లిక్ అయినట్టు అనిపించింది. తర్వాత నేను నడవలేకపోయినా. అందుకు మీ మయూర హాస్పిటల్కు టీ న్యూస్లో చూశాను. ఆ యాడ్ చూసి మీ దగ్గరికి వచ్చాను. వచ్చిన తర్వాత ఒకేసారి ఆ ట్రీట్మెంట్తో నేను మంచిగా నడిచి వెళ్ళగలుగుతున్నాను. ఈ నొప్పుల గురించి కానీ ఏ ప్రతి ఒక్క వైద్యానికి ఈ హాస్పిటల్ చాలా మంచిది. చాలా చీఫ్గా మెడిసిన్ అయిపోతుంది. చాలా చీఫ్గా ఉన్నది ట్రీట్మెంట్. చాలా మంచిగా అయిపోతారని నా కోరిక. ఈ ఏ నొప్పులున్నా కానీ వచ్చి చూయించుకొని పోగలరని కోరుతున్నాను.
Mayura Ayurveda Siddha multi speciality హాస్పిటల్లో స్పెషాలిటీ డాక్టర్ల అపాయింట్మెంట్ కొరకు మీరు సంప్రదించాల్సిన numbers eight nine double seven zero three zero six four two, nine zero two zero seven eight six triple nine.